గైస్ సోనన్న ఏడా మేము మేము వెతుకుతుంటే అగో ఆడ ముందలు పోతున్నాడు గైస్. అసలు ఏం చేద్దామో చూ చూద్దాం, ఏం చేస్తాడో చూద్దాం. ఏం చేస్తున్నావు అన్న?
నేను నా ప- నా నా పక్కన వస్తున్నారేమో అని అనుకుని నేను ఏదో మాట్లాడుకుంటూ వెళ్తున్నా,
మమ్మల్ని మమ్మల్ని వదిలేసి వచ్చేసినావు
నువ్వు పక్కనే ఉన్నావేమో అని చేంజ్ లేవా, నా పక్కనే వస్తున్నారేమో అని చెప్పి నేను ఏదో మాట్లాడుకుంటూ పోతున్నా.
నీ బండి.
ఏం సపోర్ట్ లేదని చెప్పి వెనకాల చూస్తారేమో, మీరు లేరు.
లేకపోతే అమ్మాయిల కోసం వచ్చినావా? లేకపోతే అమ్మాయిల కోసం వచ్చినావా?
గుడి గుడికి ఎందుకు వస్తాను, నా అమ్మాయి కోసం వస్తా.
నెక్స్ట్ ఏంటన్నా ఏడికి?
ఏడుంది బండి? ఏడుంది? ఏడికి లేదు, ఇంటికే.
ఆడుంది నా బండి, ఆడుంది.
రా వెళ్దాం పదా. Hey guys, welcome to my channel Sonu Rathod. Vlog ఏంటో చూసినారు, టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు. మనం ఇంటి దగ్గర నుంచి మమ్మీ దగ్గరికి వెళ్ళేసి షాప్కి మమ్మీ దగ్గర మనీ తీసుకొని వెళ్దాం. మమ్మీ షాప్లో ఉంది. మమ్మీ మమ్మీ ఏ మమ్మీ దిగురా, ఏం చేస్తున్నావు మమ్మీ?
డస్ట్బిన్లో చెత్త పడేస్తుంది.
ఆహా, పైసలే మమ్మీ.
ఇప్పుడు పైసలు పైసలే అంటారా?
ఎప్పుడు పైసలే పైసలే అంటే పైసలు మరి ఎట్లనే? వన్ ఫిఫ్టీ ఇచ్చినావానే?
పక్క ఊరికి వన్ ఫిఫ్టీయే ఎక్కువ.
పక్క ఊరికి వన్ ఫిఫ్టీ ఎక్కువ, పెట్రోల్కి సరిపోవాలి.
నడుచుకుంటా పో. అప్పుడే సైకిల్ ఇప్పిస్తారా అన్న, అప్పుడే సైకిల్ ఇప్పిస్తారా అన్న.
సైకిల్ ఇప్పిస్తారా అన్నా. ఇప్పుడైతే షాప్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. షాప్ దగ్గర నుంచి లొకేషన్ చూసుకుంటే ట్వంటీ టూ కిలోమీటర్స్ వస్తుంది. ఇక మనం ఎంతసేపట్లో వెళ్తామో చూసుకోవాలి. దాంట్లో అయితే థర్టీ మినిట్స్ చూపిస్తుంది, థర్టీ టూ మినిట్స్ చూపిస్తుంది గూగుల్ మ్యాప్లో. కానీ మనం ఇప్పుడు ఎంతసేపట్లో వెళ్తామో తెలియదు, కొంచెం దబ్బునే వెళ్ళిపోతాం బండి మీద కాబట్టి. ఎండ మాత్రం బాగా కొడుతుంది అనమాట ఈరోజు ఎందుకో. నిన్న మొన్న అయితే బాగా వర్షాలు పడ్డాయి, ఈరోజు ఎందుకో ఎండ గట్టిగా కొడుతుంది. మేము పోతున్నాం అందు అన్నందుకేమో మరి. ఇక హాఫ్ దూరం అయితే వచ్చేసినాం, ఎంజాల్ వరకు వచ్చేసినాం. ఇక ఎంజాల్ దగ్గర నుంచి ఇక వెళ్ళాలి. ఎంజాల్ నుంచి outer ring road, outer ring road నుంచి వండర్లా, రావిర్యాల వండర్లా ఆపోజిట్, వండర్లా ముందు నుంచే వెళ్ళాలి. ఇక వండర్లా పక్కనే ఉంటుంది. వండర్లా నుంచి వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ వెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది అనమాట.
టెంపుల్ మాత్రం చాలా ఫేమస్ అనమాట. సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ రావిర్యాల అని గూగుల్ మ్యాప్లో కొడితే వస్తుంది మీకు. చూడండి, ప్రతి ట్యూస్డే అయితే ఫుల్ జనాలు ఉంటారు. మిగతా డేస్ అంతగా ఉండరు, కానీ ప్రతి ట్యూస్డే అయితే ఫుల్ జనాలు ఉంటారు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచే మనం దర్శనంకి ఒక పదిహేను నిమిషాలు వెయిట్ చేయాలి లైన్లో అని అంటే, ఫైవ్ ఓ క్లాక్కి వెయిట్ చేయాలంటే ఇక మీరే అర్థం చేసుకోండి ఇక ఎంత రష్ ఉంటారో. నేను ఈ వీక్ కాకుండా లాస్ట్ వీక్ వెళ్ళాను. లాస్ట్ వీక్ ఫస్ట్ టైం వెళ్ళినా అనమాట మా తమ్మునితోటి. ఇక ఫస్ట్ టైం వెళ్ళినా నార్మల్గా సిక్స్ ఓ క్లాక్కి ఇక్కడ ఉన్నా, అంటే ఫైవ్ థర్టీకి ఉన్నా. ఫైవ్ థర్టీకి ఆడ ఉంటేనే అంతమంది ఉన్నారంటే, అంటే ఒక నేను వెళ్ళినప్పుడు ఫైవ్ థర్టీకి ఒక థర్టీ బైక్స్, ఒక ట్వంటీ కార్స్ మినిమం ఉంటాయి కంపల్సరీ. దానికి ఎక్కువనే ఉంటాయి నాకు తెలిసి. ఇక మిగతా టైమ్స్లో చూసుకోండి ఇక ఎట్లుంటాయో. నేను అబ్జర్వ్ చేసింది ఏంటిదంటే ఎల్లమ్మ టెంపుల్, మైసమ్మ టెంపుల్ అట్లా టెంపుల్స్లలో కోడిని మేకని బలి ఇస్తారు మన మొక్కుల ద్వారా. కానీ ఈ టెంపుల్లో అసలు ఏం లేదు. కానీ నేను మా తమ్ముడిని అడిగితే నాకు డౌట్ వచ్చి ఇక నేను అడిగితే వాళ్ళు ఏమన్నారంటే స్వీట్స్ అట్లా చేసుకోవచ్చు అన్న ఇక్కడ వచ్చి, కానీ చెయ్యరంట ఇక్కడ. నాకు అట్లా ఎందుకు కట్ చేయరు ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఆ అమ్మవారిని కోమటోళ్ళతోటి పోలుస్తారంట. అంటే వాళ్ళు కూడా తినరు కదా, ఇక వాళ్ళతో పోలుస్తారు అని చెప్పి మా తమ్ముడు అన్నాడు. మా తమ్ముడికి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళ డాడీ చెప్తే వీడు నాకు చెప్పిండు అనమాట. లైక్ ఏమంటారు, బాగా నచ్చింది. వెళ్తే ఒకసారి వెళ్ళండి కంపల్సరీ బాగుంటుంది. కానీ ఫుల్ రష్. మార్నింగ్ నేను ప్రిఫర్ చేసేది అయితే మార్నింగ్ ఎంత ఎర్లీగా వెళ్తే అంత బెటర్ అని అని అనుకుంటున్నా. ఇక నేను ఇప్పుడు వెళ్తున్నా కదా, నేను ఇప్పుడు వెళ్ళేదే లెవెన్ టెన్ టెన్ అట్లా ఆ టైంకి వెళ్తున్నా. ఇక ఈ వీక్ లేట్ లేట్ వెళ్తున్నా అనమాట. ఇక ప్రతి ట్యూస్డే వెళ్తుండే, ట్యూస్డే లేట్ వెళ్తున్నా. పోయిన లాస్ట్ నేను లాస్ట్ వీక్ ట్యూస్డే రోజు వెళ్ళినప్పుడే సిక్స్ ఓ క్లాక్ అక్కడ ఉంటే నేను ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు దర్శనంకే వెయిట్ చేసి ఉండే దర్శనం అవ్వడానికి. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి అయితే వచ్చేసినాం అనమాట, రావిర్యాల రోడ్డు. మా పండుగ ఇంటర్ హాస్టల్ ఇదే అనమాట, ఇక్కడనే ఉంటుంది నారాయణ కాలేజ్. మా పండుగ కూడా ఇక్కడనే కాలేజ్, ఇంటర్లో నారాయణ జూనియర్ కాలేజ్ ఇక్కడనే ఉంటుంది కాలేజ్. పండుగ అయితే మస్తు తిట్టుకుంటున్నాను అనమాట, ఎందుకంటే చెత్త కాలేజ్ అట్లా ఇట్లా అని చెప్పేసి. నాకు తెలిసిందే కదా ఇక నారాయణ శ్రీ చైతన్య అంటే ఇక పైసలు గుంజుతారు, లోపల కుప్పలు కుప్పలు మనుషులు వేస్తారు గొర్రెల మందులాగా వేసేసి ఓ సెక్షన్లు డివైడ్ చేస్తారు, A section B section C section అని చెప్పేసి. ఎవడు మంచిగా చదువుతాడో వాళ్ళని కూర్చోబెట్టి మంచిగా చదివిస్తారు, మిగతా వాళ్ళని వదిలేస్తారు. ఇక వాటి మీదనే ఫోకస్ చేస్తారు, మిగతా వాళ్ళని వదిలేస్తారు. తెలిసిందే కదా. ఇక మళ్ళీ ఇక చూసినామా పేరెంట్స్ దాంట్లోకే చేరుస్తారు, ఎందుకు Narayana Sri Chaitanya number one number one అని చెప్పేసి. ఇవి న్యూస్ పేపర్లలో చూస్తే ఏమో యాడ్స్లల్లో నెంబర్ వన్ అని చెప్పి ఒకని ఫోటో వేస్తారు. ఆ సెవెన్ నెంబర్ వన్లో ఫోటో వేసిన ఉంది, మళ్ళీ ర్యాంక్ టెన్లో ర్యాంక్ సెవెంత్లో వేస్తారు. మన న్యూస్ పేపర్ అదే ఇష్యూ అయింది. హిందీ ఒక్క పేపర్ అని కాదు, Hindi news paper, Times of India అయితే వైరల్ అయినాయి వీడియోస్ అయితే.
అంటే ఫస్ట్ ర్యాంక్లో ఒక ఫోటో వేసినారు, అదే మళ్ళీ సెవెంత్ ర్యాంక్లో వాందే ఫోటో వేసినారు, మళ్ళీ ట్వంటీ థర్డ్ ర్యాంక్లో వాందే వేసినారు, మళ్ళీ లెవెంత్ ర్యాంక్లో వాందే వేసినారు. అట్లా త్రీ ఫోర్ ర్యాంక్స్లో ఒకందే ఫోటో అట్లా చేంజ్ అయింది. అంటే వాంది ఒక్కందే ఫోటో కాదు, మళ్ళీ థర్డ్ ర్యాంక్లో ఒకరిది ఉంటాడా, వాడే మళ్ళీ ఇంకో ర్యాంక్లో ఉంటాడు. అట్లా same photos jumbling jumbling numbers దగ్గర వేసినారు. కొంచెం అదేదో ర్యాంక్స్ నిజంగా వస్తే వేస్తే బాగుంటుంది, కానీ ఎప్పుడెప్పుడో వచ్చిన ర్యాంకులన్నీ ఈ ఇయరే పోయిన ఇయరే వచ్చినాయి, పోయిన ఇయరే వచ్చినాయి, జాయిన్ చేయండి జాయిన్ చేయండి అని చెప్పి పేరెంట్స్ కూడా అలానే జాయిన్ చేస్తారు. ఇప్పుడే వండర్లా గేట్ దగ్గరకు వచ్చి ఒక ఫోన్ లిఖిత్కి చేసేసినాం అనమాట. లిఖిత్ వస్తా అని చెప్పిండు. ఇక లిఖిత్కి కాల్ చేస్తే నేను టెంపుల్ దగ్గరనే ఉన్నా అన్న, వచ్చేసేయండి మీరు, మీకోసం వెయిట్ చేస్తున్నా అట్లా అంటే సరే వస్తున్నాం అని చెప్పేసి ఇక వెళ్ళిపోయిండే. అంటే వాడు ఇందాక ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నప్పుడు వండర్లా గేట్ దగ్గర ఆగండి అన్న వస్తున్నా అని చెప్పేసి అన్నాడు. అయితే ఇక ఓకే అని చెప్పేసి వండర్లా గేట్ దగ్గరికి వచ్చి ఒకసారి కాల్ చేసినాం. కాల్ చేస్తే వాడు అక్కడ వెయిట్ చేస్తున్నాడంట. ఇక ఇప్పుడు ఆడికి వెళ్ళిపోదాం టెంపుల్ దగ్గరికి. ఈ వండర్లా గేట్ దగ్గర నుంచి ఒక one one and half two kilometres ఉంటుంది అనమాట, అంతే. మొత్తం విలేజ్. ఇక ఊర్లోంచి వెళ్ళిపోవాలి. ఇక ఊర్లోంచి వెళ్ళిపోతే అక్కడ టెంపుల్ వచ్చేస్తుంది. మీకు టెంపుల్ ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక మొత్తం రోడ్డు మీదనే మొత్తం కార్లు బైక్స్ అన్నీ అవి ఉంటాయి. బైక్స్ లోపలికి ఉంటాయి కానీ కార్లు మొత్తం లోపలికే ఉంటాయి. మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనమాట. మన మెయిన్ పర్సన్ లిఖిత్ ఎక్కడున్నాడో మనం కాల్ చేయాలి ఒకసారి. ఇక్కడైతే ఒకసారి ఆగి కాల్ చేద్దాము వాడు ఎక్కడున్నాడో. టెంపుల్కి అయితే వచ్చేసినాం. మన లిఖిత్ గారు కూడా కనిపించేసిండు. బాయ్ లిఖిత్.
వచ్చేసా.
ఎప్పుడు వచ్చినావురా? స్టార్ట్ అవుతున్నా అని చెప్తే నేను అక్కడ బయట నించున్నా, నువ్వు ఇంకా వస్తలేవేందని చూసిన.
నేను నువ్వు లోపలికి వచ్చేసినావేమోనని లోపలికి వచ్చేసిన.
ఆహా, టెంపుల్ లోపలికైతే వచ్చేసినాం అనమాట. ఇదే ఎంట్రీ. పబ్లిక్ అయితే మస్తు కనపడుతున్నారు. లోపల ఎంతమంది ఉన్నారు ఇంకా తెలియదు, లోపలికి వెళ్తే తెలుస్తుంది అనమాట. పబ్లిక్ అయితే బయట అయితే మస్తు మంది ఉన్నారు. బయట నుంచి చూస్తేనే ఇట్లా ఉన్నారంటే లోపల మస్తు మంది ఉంటారు. దర్శనంకి ఎంతసేపు పడుతుందో చూడాలి.
పబ్లిక్ అయితే లోపల మస్తు మంది ఉన్నారు. అసలు జాగా నడవనికనే లేదు ప్లేస్. చూసి చూడండి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే మేము దర్శనంకి వెయిట్ చేసినాం అనమాట లైన్లో. అది కూడా మేము అబ్బాయిలం కాబట్టి నూక్కుంటా లుక్కుంటా లోపల కొంచెం లోపలికి వచ్చినాం. అదే అమ్మాయిలు అయితే కష్టమే. చూడండి మీరే లైన్లో ఎట్లున్నాము మేము. మీరు కూడా అమ్మవారిని మొక్కోండి ఇప్పుడే చూసి, మీకోసం అని చెప్పేసి వీడియో తీశాను.
గైస్ సోనన్న ఏడా మేము మేము వెతుకుతుంటే అగో ఆడ ముందర పోతున్నాడు గైస్. అసలు ఏం చేద్దామో చూ చూద్దాం, ఏం చేస్తాడో చూద్దాం. ఏం చేస్తున్నావు అన్న?
నేను నా నాకు నా పక్కన వస్తున్నారేమో అని అనుకుని నేను ఏదో మాట్లాడుకుంటూ వెళ్తున్నా,
మమ్మల్ని మమ్మల్ని వదిలేసి వచ్చేసినావు
నువ్వు పక్కనే ఉన్నావేమో అని చేంజ్ లేవా అన్న, నా పక్కనే వస్తున్నారేమో అని చెప్పి నేను ఏదో మాట్లాడుకుంటూ పోతున్నా.
నీ బండి.
ఏం సపోర్ట్ లేదని చెప్పి వెనకాల చూస్తున్నారేమో, మీరు లేరు.
లేకపోతే అమ్మాయిల కోసం వచ్చినావా? లేకపోతే అమ్మాయిల కోసం వచ్చినావా?
గుడి గుడికి ఎందుకు వస్తారు, అమ్మాయిల కోసం వస్తారా?
నెక్స్ట్ ఏంటన్నా ఏడికి?
ఏడుంది బండి, ఏడుంది, ఏడికి లేదు ఇంటికే. ఇక
ఆడుంది నా బండి, ఆడుంది.
వెళ్దాం పదా. చూడండి వీళ్ళు వెళ్దాంరా అంటే స్నాపులు తీస్తున్నారు. స్నాప్లు ఎందుకు తీస్తున్నారా అంటే నవ్వుతున్నారు మళ్ళీ నన్ను చూసుకుంటూ స్నాపులు తీసుకుంటూ. నీకైతే బాయ్ మరి, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
బాయ్ అన్న. ఈ వీక్లో వస్తా.
ఇంటికి వస్తావా? సరే ఇంటికి వచ్చేసి కలుద్దాం మరి. బాయ్. ఓకే అయితే తీరా వేసుకోవారా? నేను పట్టుకున్నాను అల్లిండి, వేసుకోవాలా అంట. ఓకే ఓకే బాయ్ రా, బాయ్ బాయ్. ఏ బాబు ఎంతసేపే? అబ్బా కవర్ మంచిగా వస్తున్నప్పుడు నేను నడిపినా, పోతున్నప్పుడు పన్ను నడుపుతున్నాడు. ఇక ప్రశాంతంగా మంచిగా తీసుకెళ్తే బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను నేనైతే. మధ్యలో ఏం పెట్ట పెట్టకుండా మెల్లారా ఊరిది అంటే చెప్తుంటే ఇంకా గుంజుతున్నాడు. దర్శనం అయితే మంచిగా అయిపోయింది, ఫుల్ జనాలు ఉన్నారులే కానీ లైక్ మెయిన్ గుడి లోపలికి వెళ్తాం కదా, లోపలికి వెళ్తున్నప్పుడు చాలాసేపు పట్టింది టైం, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నిల్చున్నాము. ఇక ఒకసారి లైన్ లోపలికి వెళ్ళంగానే ఇక మొత్తం ఇక స్పీడ్ స్పీడ్గా అయిపోయింది దర్శనము, స్పీడ్ స్పీడ్ పంపించేసారు అనమాట. ఇక మేమైతే వెళ్ళిపోతున్నాం, దర్శనం అయిపోయింది. ఇక పక్కన అయ్యి ఒక వాటర్ బాటిల్ తీసుకొని ముగ్గురం తాగేసినాము. తాగేసి ఇక వాడు లిఖిత్ అయితే వెళ్ళిపోయిండు. వాళ్ళ ఇల్లు ఇక్కడనే ఒక టూ వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే, పక్కనే వన్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక వాడు వెళ్ళిపోయిండు, ఒక టూ మినిట్స్లో చేరుకుంటాడు. మేము ఇక బిఎన్ఏడ్ వెళ్ళిపోవాలి రావిర్యాల నుంచి. కరెక్ట్ వండర్లా దగ్గర ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్.
ఎంతసేపు పడుతుంది చెప్పి వెళ్ళడానికి?
ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందేమో, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది.
ఈ నుంచి వెళ్ళిపోవాలి ఇక. వెళ్ళిపోయినాక నాకు ఇప్పుడు మళ్ళీ టూ ఓ క్లాక్ క్లాసు వైవా ఉంది, వైవా వినాలి ఇక. వైవా ఏమి చేయాలో ఏందో చూడాలి. నేను ప్రిపేర్ అయ్యలే, మరి ప్రిపేర్ కాకుండానే ఏం చేయాలో అర్థమైతలే. టాపిక్ అయితే తీసుకున్నా, టాపిక్ అంటే ఇంటర్న్షిప్ గురించి చెప్పాలి. ఇక అది మొత్తం రాసుకున్నా ఒక దగ్గర అయితే, ఒక బుక్లో అయితే రాసుకున్నా. ఇక అది పోయి ఒకసారి ప్రాక్టీస్ చేసేసి వెళ్ళిపోవాలి ఇక. పోనీరా, విన్నా అది తాకింది.
సౌండ్ విన్నావా? కింద తగిలింది.
బాయ్ గాయ్స్, నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Until then, bye.